పెద్దపల్లి జిల్లా మంథని చిల్లపల్లి గ్రామంలో బీరప్ప స్వామి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. గత 5 రోజులుగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. వైశాఖ శుద్ధ అష్టమి 15వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహించనున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేలా ఏర్పాట్లు చేశారు. ఆఖరి రోజున నాగవెల్లి బోనాలతో కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ముగిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మండలం, పెద్దపల్లి జిల్లా, తెలంగాణ స్టేట్లో గత బుధవారం నుండి మా చిల్లపల్లి గ్రామంలో 150 కడప అంటే మా కురుమ గొల్ల కులస్తులం ఏకమై బీరప్ప తామరతి అక్క మహాకాళి కళ్యాణ దేవాలయం ఈ బుధవారం నుండి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. మాకు ఒక 10 రోజుల పండుగ బీరప్ప కొలుపు, దాన్ని బీరప్ప కొలుపుగా పిలుస్తారు. ఆ ఒక్కదానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ ప్రజలందరికీ, వివిధ ఊరు ప్రజలందరికీ కూడా అందరికీ నా యొక్క నమస్కారం. మరియు మేము ఈ పండుగను 5 సంవత్సరాలకు ఒకసారి ఘనంగా, చాలా ఘనంగా చేసుకుంటాం. ఈ అవకాశం.